పెరిగినటువంటి పిల్లలుగా మనం ఉండాలంట. ఎవరు ఉండాలి? చాలా మంది వాళ్ళు ముసలి వాళ్ళు అయినా సరే వాళ్ళు ఎలా చెప్తారు తెలుసా? మా నాన్న ఎలా ఉండేవాడంట? తండ్రిలా లాలించును, తల్లిలా ప్రేమించును, తండ్రిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, సంక పెట్టుకుని కాపాడును, యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తండ్రి బాధ వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎలా ప్రేమిస్తాడంట? నువ్వు చెడ్డవాడివైనా మంచివాడివైనా, నీవు ఎలా ఉన్నా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా నీ తండ్రి తప్పకుండా నిన్ను ప్రేమించినటువంటి వాడిగా ఉంటాడని పరిశుద్ధమైనటువంటి బైబిల్.